నమస్తే, welcome to Vedha Telugu. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అండి.
మీనరాశి వారి యొక్క జాతక ఫలం ఏ విధంగా ఉండబోతుందో జూలై నెలలో వివరించండి గురువుగారు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూడు. జానకిరామ్ ప్రశ్న యోగం బలం ప్రశ్న శాస్త్రం అనుకున్న కోరిక చేసే పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది సంతానంది సంసారంది కుటుంబ బలంది చేసే పనంది కార్యబలంది రాజయోగంది అలాగే రాజకీయ రంగంది కళారంగంది విద్యారంగంది వైద్య రంగంది వృత్తి యోగంది వ్యాపార బలంది బిజినెస్ది గవర్నమెంట్ ఉద్యోగంది. హనుమాన్ కా నామ్ రామ్ కా కామ్. సరిగా చూడు, అనుమానం పడకు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మీనరాశి వారికి సాత్విక దేవుడు షిరిడి సాయిబాబా వచ్చిండండి వారి పేరు మీద.
ఓకే
కానీ మాత్రం మీనరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి ఉంటారండి వారి జాతక బలానికి. నవగ్రహాల్లో వారికి మాత్రం ఆరు గ్రహాలు మంచిగా ఉన్నాయండి, మూడు గ్రహాలు బాగాలేవు. ఎల్నాటి శని ప్రభావం ఉంది కానీ అంతగా నష్టం లేదు వారి జాతక బలానికి. కానీ ఎనలేని ఆశలు కల్పించి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందండి. ఈ రాశి వారు ఎక్కువ ఆశ పడకూడదు. అంటే ఈ జూలై నెలనే కాదు, ఈ సంవత్సరం కూడా.
ఓకే
పోయిన సంవత్సరం నుంచి ఎల్నాటి శని ప్రభావం మొదలైంది. పోయిన ఉగాది నుంచి ఎక్కువైంది. మొన్న ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి ఎక్కువైంది ఎల్నాటి శని ప్రభావం. ఇదివరకైతే పదకొండవ స్థానంలో నడిచేది. జీవన్మరణ సమస్యలు వస్తాయి. జీవన్మరణ అంటే మాత్రం అటు చనిపోక ఇటు బతుకుండలేక ఈ సమస్యలు వస్తాయి. ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రాశివారు మాత్రం కాళభైరవుడిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే శివ శివుడికి ఖచ్చితంగా పూజ చేయాలి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదండి. అన్ని గ్రహాలైనా అన్ని దేవుళ్ళైనా రాక్షసులైనా దయ్యాలైనా భూతాలైనా సకల జీవరాశులకు వరాలు ఇచ్చే దేవుడు శివుడు. అంటే ఆయన ఆజ్ఞతోనే వరాలు ఇస్తాడు. కాబట్టి ఆయనని పూజ చేయటం చాలా వరకు మంచిది అని శివుడికి కూడా శనీశ్వరుడు ఇబ్బంది పెట్టినా కూడా మాత్రం నాకు పెట్టినా పర్వాలేదు కానీ నన్ను నమ్ముకున్న వారికి మాత్రం ఇబ్బంది పెట్టకూడదు అనేది ఒక శాస్త్రంలో ఉందండి, పురాణంలో ఉంది. నాకు పెట్టినా పర్వాలేదు ఇబ్బందులు, నా భక్తుల్ని పెట్టకూడదని అలా తీసుకునేవారు. కాబట్టి మాత్రం శివాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం పౌర్ణమి ఘడియల పూజ చేయటం మంచిదండి ఈ రాశివారు.
ఓకే
పౌర్ణమి ఘడియల ఏకాదశి ఘడియల చాలా మంచిది. రెండవది వీరి జాతకంలో ఆరోగ్య సమస్యలు తప్పవు. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఆరోగ్య ఆరోగ్యంలో జాగ్రత్తగా ఉండాలి. ట్రాన్స్పోర్ట్ రంగం వారికి కలిసి వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చూడాలంటే తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. కోర్టు కేసులు, తగాదులు, చిక్కులు, కుల పంచాయతీలు, ఇంటి పంచాయతీలు తప్పవు ఈ రాశి వారికి. లాస్ట్ టైంలో గెలుస్తారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా గెలిచే అవకాశం ఉంటుంది.
ఈ రాశి వారి జాతకంలో మీనరాశి అంటే మత్స్యం, అంటే చేప. నదిలో అయినా సరే, అలాగే పిల్ల కాలువలైనా సరే, అలాగే సముద్రంలోనైనా సరే ఇదే రాశి కాబట్టి ఈదుతుంది ఈ రాశి. ఎక్కడైనా సరే రాణించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అని ఎవరో ఒకరు వలన్నా గాలమన్నా వేయాలని చూస్తూనే ఉంటారు. ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు అనుకూలత ఉంటుంది. రేవతి నక్షత్రంలో పుట్టిన వారికి, మీన లగ్నంలో పుట్టిన వారికి, ఉత్తరభద్ర నక్షత్రం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఉత్తరభద్ర నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలి. నల్ల నువ్వులు దానం చేయటం, అలాగే మాత్రం నలుపు వస్త్రం మీరు ధరించకపోవటం, అలాగే ఇనుప వస్తువులు విసర్జించడం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా సద్బ్రాహ్మణులు పూజ చేయటం, అలాగే వర్ణ బ్రాహ్మణులతో పూజ చేయించడం చాలా వరకు మంచిదండి. తెలుపు వర్ణం కాదు, మామూలు వర్ణం బ్రాహ్మణ అయ్యగారితో పూజ చేయించడం చాలా వరకు మంచిది.
ఓకే.
అలాగే వాస్తుదోషం ఇల్లు ఉన్నవారు కానీ, లేదా వీధిపోటు ఉన్నవారు కానీ, లేదా మాత్రం ఇల్లు క్రాస్ ఉన్నవారు కానీ, క్రాస్ ఉంటాయి కొన్ని ప్రాంతాల్లో, ఇల్లు క్రాస్ ఉండదు, చోటు క్రాస్ ఉంటుంది.
ఓకే.
కొందరు అనుకోకుండా ఇల్లు క్రాస్ కూడా కట్టుకోగలుగుతారు. అసంటి దోషాలు ఉన్నవారు వారు ఖచ్చితంగా పూజ చేయించుకోవడం మంచిదండి. ఈ మీనరాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వివాహ విషయంలో, స్త్రీ విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. కళారంగంలో, క్రీడారంగంలో రాణించే అవకాశం ఉంటుంది ఈ రాశి వారి జాతక బలానికి. ముఖ్యంగా ఎల్నాటి శని ప్రభావం వీరికి ఇబ్బందులు పెట్టినా మాత్రం పుట్టిన ఘడియ మంచిగా ఉంటుంది. రవి మహాదశలో పుట్టిన వారు కలిసి వస్తుందండి. ఒకటవ తేదీ, పదవ తేదీ, ఇరవై ఎనిమిదవ తేదీ, అలాగే పంతొమ్మిదవ తేదీ జూలై నెలలో కానీ, లేదా ఆగస్టు నెలలో కానీ, అలాగే అక్టోబర్ నెలలో కానీ, జనవరి నెలలో పుట్టిన వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సూర్యవారం మంచిది వీరికి, ఆదివారం ఘడియ మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సోమవార ఘడియ కూడా మంచిది. అన్ని వారాలు మంచిది వీరి జాతక బలానికి. అష్టమి బుధవారం, అమావాస్య గురువారం కలిసి రాదు. ఈ రెండు రోజులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పనైనా చేయొచ్చు కానీ కొత్త కొత్త పనులు అయితే చేయవద్దు, శుభముహూర్తం పనులు.
ఓకే.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతక బలంలో చూడాలంటే ఈ సంవత్సర బలం మాత్రం కలిసి వస్తుంది. కానీ మాత్రం ఈ జూలై నెలలో మాత్రం విశేషమైన యోగం ఉన్నదండి. కానీ మాత్రం అమావాస్య పౌర్ణమి ఘడియల మాత్రం ప్రయాణం చేయకపోవడం మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.
ధన్యవాదాలు గురుగారు.